Welcome to Ramoj T V.
Chandrababu మోసాలు బయటపడతాయని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని అరెస్టులు చేస్తున్నారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. సూపర్ సిక్స్ హామీల నుండి ప్రజల దృష్టిని మరల్చడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారు. పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టడానికి గతంలో ఏ ప్రభుత్వం ఆరు నెలలు సమయం తీసుకోలేదు. పథకాలకు కేటాయింపులు సక్రమంగా జరపలేదని వివరించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామన్నారు. ఎనభై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వారికి పన్నెండు వేల ఐదు వందల వేల కోట్ల ఖర్చు అవుతుంది. బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించారు. పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలు రాష్ట్రంలో కోటి యాభై లక్షల మంది వరకు ఉన్నారు. వారికి ఏడాదికి ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది. బడ్జెట్లో ఆడబిడ్డ నిధికి బడ్జెట్లో ఒక రూపాయి కేటాయించలేదు. నిరుద్యోగ భృతికి ఒక రూపాయి కేటాయించలేదు. చంద్రబాబు హామీలకు ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్లు అవసరం. చంద్రబాబు బడ్జెట్లో ముప్పై వేల కోట్లు ఖర్చు చేశారు. సోషల్ మీడియాలో కార్యకర్తల అరెస్టు తర్వాత మమ్మల్ని అరెస్టు చేశారు.
పోనీ ఇది కూడా కేవలం రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అప్పు అంటే కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ రోజు మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత దాదాపు లక్ష లక్ష పదివేల కోట్ల రూపాయలతో మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటైతే రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి దానికి ఆ రోజుకి ఉన్నటువంటి అప్పు మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు. మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయల అప్పుతో మాకు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి మాకు ఆ రోజు మా మీద ఉన్నటువంటి మేము అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి అప్పు ఈ ఐదు సంవత్సరాల్లో అది ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు. నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పు, ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్స్ పేరు తీసుకున్నటువంటి అప్పు, దానికి ప్రభుత్వం గ్యారంటీగా ఉన్నటువంటి తరుణంలో దాని మీద తీసుకున్నటువంటి అప్పు కలిపి మరో మూడు లక్షల మూడు లక్షల ఇరవై వేలు కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా మీ రోజు ఈ రోజు ఏమని చెప్పి వచ్చారు అధికారంలోకి? మాకు అధికారం ఇస్తే సంపద సృష్టిస్తామని చెప్పి చెప్పారు. తీయండి రెవెన్యూస్ తీయండి ఒకసారి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్టేట్ రెవెన్యూస్ ఏవై స్టేట్ ఓన్ రెవెన్యూస్ ఉంటాయి. స్టేట్ ఓన్ రెవెన్యూస్ అనేటువంటిది ప్రతి రోజు మనకు వచ్చేటువంటి ఆదాయం, అది ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కానీ, ఎక్సైజ్ సంబంధించి కానీ, జిఎస్టీకి సంబంధించి కానీ, సేల్స్ ట్యాక్స్ సంబంధించి కానీ, ఇలాగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఏవైతే రోజు రోజువారీ రెవెన్యూస్ ఏవైతే ఉంటాయో, మంత్రుల గురించా లేదా మీ గురించా లేదా మీ కూటమి పార్టీల గురించా, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలిస్తే మనల్ని చీకొడతారు. ఆ దానికి సంబంధించినటువంటి లెక్కలన్నీ కూడా అసెంబ్లీలో వారు మాట్లాడుతూ ప్రజెంటేషన్ ఇస్తూ అది నాకు చూస్తే భయం వేస్తుందని చెప్పినటువంటి మాట మాట్లాడారు. మనందరం కూడా చూసాం. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఏమార్చేటువంటి ప్రయత్నం చేశారు. పోనీ వారు చెప్పినట్టుగా పోనీ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా, పోనీ కనీసం పన్నెండున్నర లక్షల కోట్ల అప్పు ఉందా, పోనీ కనీసం పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా అంటే ఐదు సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అప్పు అంటే కాదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వారు విజయం సాధించారనేటువంటి దాంట్లో ఎన్నికల ఫలితాలు అనేటువంటివి దానికి నిదర్శనంగా కనిపించాయి. అధికారిక సమావేశంలో కూర్చొని చెప్పినటువంటి మాటలు ఇవి. సహజంగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్పులు ఎంతున్నాయి, అది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులు కానీ, మరి ఈ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారం చేసినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీరా నిన్న బడ్జెట్ ప్రసంగం చూసిన తర్వాత, బడ్జెట్ బుక్ చూసిన తర్వాత అందులో ఎంత అప్పు ఉందని చెప్పి చెప్పారనంటే ఆరు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు.